మాట తప్పం మడమ తిప్పం అని చెప్పుకునే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ముందు మున్సిపల్ కార్మికులకు ఇచ్చిన హామీలు ఎందుకు నెరవేర్చడం లేదయ్యా అంటూ నంద్యాల జిల్లా డోన్పట్నంలోని మున్సిపల్ కార్యాలయంలో మున్సిపల్ కార్మికులు మూడో రోజు చేపట్టిన దీక్షలో ఏఐటీయూసీ జిల్లా ఉపాధ్యక్షుడు సుంకయ్య మీడియా ద్వారా డిమాండ్ చేశారు. ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు వారి సమస్యల కోసం చేపడుతున్న దీక్షలో భాగంగా ఈరోజు డోన్ మున్సిపల్ కార్మికుల ఆధ్వర్యంలో మూడో రోజు దీక్ష చేపట్టడం జరిగిందని, రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల ముందు ఇచ్చిన హామీని తక్షణం నెరవేర్చాలని, లేదంటే వారి హామీలను నెరవేర్చేంత వరకు దీక్షలను చేపడతామని, అలాగే రాబోయే ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తామని వారు తెలిపారు.
ఈరోజు సమ్మె రాష్ట్ర ప్రభుత్వం గత సమ్మె సందర్భంగా ఇచ్చినటువంటి హామీలు పరిష్కారం చేయనందునే మరి అనేక డిమాండ్స్, ప్రధానంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ కూడా రెగ్యులర్ చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి హామీ నిలబెట్టుకున్నందునే ప్రధానంగా ఈరోజు సమ్మెలోకి రావడం జరిగింది. కనీస వేతనం 26,000 ఇవ్వాలి, రిటైర్మెంట్ వయసు 62 సంవత్సరాలకు పెంచాలి, చనిపోయిన కుటుంబాల్లో ఖచ్చితంగా ఎక్స్గ్రేస్ ఇచ్చి వెంటనే వాళ్ళని ఒక కుటుంబం నుంచి ఉద్యోగంలోకి తీసుకోవాలని చెప్పేసి, అలాగే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి అనేకమైన డిమాండ్స్ అన్ని కూడా వెంటనే పరిష్కారం చేసి రాష్ట్ర ప్రభుత్వం మరి చర్చలకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈ సమ్మె రోజు రోజుకు ఉధృతమవుతుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఎవరైతే కరోనా సమయంలో తీసుకున్నారో కార్మికులు వాళ్ళందరినీ కూడా ఆఫ్ తీసుకోవాలి, సమ్మె హక్కులను కొనసాగించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. వాళ్ళని తీసేయాలని బెదిరించినా లేదా వాళ్ళకి మీ వేరే వాళ్ళని ప్రత్యామ్నాయం చూసుకుంటామని చూసినా ఖచ్చితంగా ఏపీ మున్సిపల్ వర్కర్స్ ఏఐటీయూసీ తరఫున ఎవరు మున్సిపల్ వర్కర్లు చేసేటువంటి పనిని ఎవరితో ప్రత్యామ్నాయం ఏర్పాటు చేస్తే ఖచ్చితంగా ఏఐటీయూసీ ఎర్రజెండా తరఫున అడ్డుకుంటాం. సమస్యలు పరిష్కారం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు రాకపోతే ఖచ్చితంగా ఈ సమ్మెను ఉధృతం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తాము.
అలా డోన్ మున్సిపాలిటీలో ప్రజలకు వాటర్ ప్రాబ్లం ఇవన్నీ ఉన్నందువలన ప్రత్యామ్నాయ చర్యలుగా కొందరిని తీసుకొని నియమిస్తామంటున్నారు. దీనికి అడ్డుపడి శాఖపరమైన చర్యలు ఉంటాయని డిఎస్పీ గారు చెప్పడం, దాని గురించి
మేము ఏఐటీయూసీ తరఫున ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మీరు పోలీసులతో బెదిరించి కాదు చేయాల్సింది. రాష్ట్ర ప్రభుత్వము ఏదైతే ఈ సమస్య దిగినారో కార్మిక సంఘాలతో చర్చలు జరిపి దాన్ని పరిష్కారం చేయాలి తప్ప పోలీసులను పెట్టి ప్రధానంగా నంద్యాల జిల్లా డోన్లో డిఎస్పీ చెప్తానో, సిఐ చెప్తానో, ఎస్ఐ చెప్తానో మేమేమి ఇక్కడ భయపడము. రాజ్యాంగబద్ధంగా సమ్మె నోటీస్ ఇచ్చినాము, రాజ్యాంగబద్ధంగానే సమ్మెలో ఉన్నాము. మీరు ఎలాంటి బెదిరింపులకు, ఎలాంటి కవింపులకు మరి బెదిరిస్తే ఇక్కడేమి ఏఐటీయూసీగా ఏం భయపడము. ఖచ్చితంగా మీరు ఏదైతే బెదిరిస్తారో అంతకు రెట్టింపుగా ఖచ్చితంగా ఎవరైనా ప్రత్యామ్నాయంగా పనిచేయడానికి మీరు పనుల్లో పెట్టుకుంటే అడ్డుకుంటాం. ఖచ్చితంగా కార్మికులు న్యాయం చేసే వరకు సమ్మెలో ఉంటామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తాం.